بسم الله الرحمن الرحيم.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, ఖురాన్ ప్రవచనం కార్యక్రమానికి స్వాగతం. ఖురాన్ సందేశాన్ని తెలుసుకుంటున్నాము. ఈ రోజున కూడా మనము అతి ముఖ్యమైనటువంటి మానవ మనుగడకు ప్రాతిపదిక మూల సిద్ధాంతమైనటువంటి ఒక మాటను దైవం ఇక్కడ తెలియజేస్తున్నాడు. 49వ అధ్యాయము 13వ వాక్యం ఏం చెప్తున్నాడంటే, యా అయ్యుహన్నాస్, మళ్ళా మానవులారా, మానవులందరి దైవం కదండి ఆయన. యా అయ్యుహన్నాస్ ఇన్నా ఖలఖనాకుం మిన్ జక్రిన్ వ ఉన్సా, మిమ్మల్ని ఒకే స్త్రీ పురుష బీజం నుండి సృష్టించాను. వజ అల్నాకుం షుఊబో వ కబాయిల, మిమ్మల్ని నేను కొన్ని వర్గాలుగా కూడా చేశాను. ఇక్కడ వర్గాలు అంటే మళ్ళా కులాలు మతాలను కాదు. అక్కడ పలానా వారు ఆ పని చేసేవారు, పలానా వారు ఈ విధంగా చేసేవారు, ఒక సంబంధ బాంధవ్యాలు. ఎందుకు లిత్త ఆరఫు, మిమ్మల్ని ఒకరినొకరు మీరు ఒకరినొకరు పరిచయం చేసుకోవడానికి, కేవలం పరిచయం చేసుకోవడానికి దైవం ఇక్కడ మనకు కొన్ని వర్గాలుగా పెట్టాడు. ఎందుకంటే మన పరిచయం కదండి, పలానా అందరూ ఒకలాగైతే మనకు అర్థం కాదు కదా ఎక్కడి నుంచి ఎవరు ఏంటని చెప్పి మనం పరిచయం చేసుకున్నా చూసారా. నేను పలానా హిమాయత్ రాజమండ్రికి చెందినటువంటి వాడిని, జమాత్ ఇస్లామీ హింద్ రాష్ట్ర కార్యదర్శిని, ఒక పరిచయం ఉంది కదండి మనకు. తూర్పుగోదావరికి చెందినటువంటి వాడిని, కోనసీమకి చెందినటువంటి వాడిని, ఈ విధమైనటువంటి కొంచెం పరిచయం ఉన్నాయి మనకు. ఆ పరిచయం లేదంటే అందరూ ఒకటైతే ఎలా పరిచయం చేసుకుంటాం? ఆ పరిచయం చేసుకోవడం కోసం దైవము కొన్ని కొన్ని గ్రూప్స్, షుఊబు ఒక కబాయిల, జాతులు తెగలు ఈ విధంగా ఉంటాయి. వాళ్ళు పలానా వాళ్ళు, వీళ్ళు వీళ్ళు పలానా ఊరిలో ఉండేవాళ్ళు, ఈ విధంగా సంబంధ బాంధవ్యాలు. మనం మన బిడ్డను అక్కడ ఇస్తాం, అక్కడ బిడ్డను మనం తెచ్చుకుంటాం, ఈ విధంగా ఒకరినొకరు సహకరించుకోవడం కోసం అన్నమాట దైవం పెట్టినటువంటిది. కానీ మనిషి ఏం చేసుకున్నాడు? మనిషిని అంటే కలుపుకోవడం కోసం దైవం పెట్టినటువంటి విషయాలు మనిషి విడదీసుకోవడానికి ఉపయోగించుకుంటున్నాడు, కులాలు మతాలు అని చెప్పేసి. మిమ్మల్ని జాతులుగా తెగలుగా ఎందుకు చేస్తున్నాం అంటే మీరు ఒకరినొకరు పరిచయం చేసుకోవడం కోసము, ఒకరినొకరు సహకరించుకోవడం కోసం చేశాం అని చెప్తూ దాని ఆన్సర్ చెప్తున్నాడు. ఒకవేళ దైవం ఇక్కడ దైవమే కులాలు మతాలు, కులాలు మతాలు అనే పదం ఇక్కడ లేదండి. షుఊబ్ ఒక కబాయిల, షుఊబ్ అంటే ఒక వర్గం అనమాట, కబాయిల్ అంటే ఒక జాతి, ఒక తెగ. అలాగా మీరు ఏమైనా దైవమే పెట్టాడు కదండి తెగలు అని అనుకుంటే, ఇన్న అక్రమకం ఇందల్ల అత్కాకం అన్నాడు. మళ్ళీ మీరు ఎవరైతే దైవభీతి గలవారో వారే దైవానికి ఇష్టలు అని కూడా ఆన్సర్ చెప్పేశాడు సోదర మహాశలరా. నిశ్చయంగా అల్లా సర్వజ్ఞానం గలవాడు, సర్వ విషయాలు తెలిసినవాడు. కాబట్టి సోదర మహాశలరా, మనం అందరం కూడా ఒకే స్త్రీ పురుష బీజం నుండి పుట్టినటువంటి అందరం కూడా అన్నదమ్ములము, వసుదైక కుటుంబం మనం అందరిది. ఇంకా మొత్తం మన సమాజం అంతా కూడా, మానవ సమాజం అందరిది కూడా ఈ విషయాన్ని ఎప్పుడు కూడా మనం గమనించాలి. రండి ఇస్లాంని తెలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.